ఈ రోజు మనం అన్నకి శవ సన్మానం చేయబోతున్నాం.
ఏయ్, శవ సన్మానం ఏంట్రా?
వెరైటీగా ఉంటుంది, నువ్వు ఆగన్నా. శవాల మీద పేలాలు ఏరుకునే వాళ్ళు మీరు చూసుంటారు, శవాలతో రాజకీయాలు చేసే వాళ్ళు మీరు చూసారా? See this face, see this face on face. బతుకున్న మనుషుల్ని అవసరాల కోసం అవకాశాల కోసం వాడుకునే వాళ్ళని చూసాం, కానీ చచ్చిన శవాలను కూడా రాజకీయాల కోసం వాడుకునే చిల్లర he wants చిల్లర ఆల్సో. ఈయన చేసే ఫేక్ ప్రచారాలకి శ్మశానంలో ఉండే శివుడే షేక్ అయిపోతాడు. మా నాన్న చెడిపోయాడు కాబట్టి ఈయన బతికిపోయాడండి. అదే ఆయన బతుకుంటుంటే ఈయన చేసే రాజకీయాలు చూసి ఈయన గొడ్డలు తీసుకుని ఈయన వేసేవాడండి.
గొడ్డలి నాది, దాని మీద పూర్తి రైట్స్ నావి. కొత్తగా పార్టీ కూడా పెట్టబోతున్నా.
నువ్వు పార్టీ పెడతావు, ఆ పార్టీ కోసం పాతి పెట్టిన శవాలు కూడా బయటికి తీస్తావు. అసలు శవాల మీద సవాల్ చేసే ఈయనకే శవానికి సంబంధించిన ప్రతిదీ దక్కాలి. ఈ దండ నీకే దక్కాలి, ఈ శవం దగ్గర బొట్టు నీ శవానికేసే పొగ నీకే దక్కాలి.
నా పగ మాత్రం ఈ ప్రభుత్వం మీదే.